ఆదరణ నింపించుకోవడం అనేది సహజం. ఎందుకు సహజం అంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలు పెట్టిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు వర్గీకరణకు సపోర్ట్ చేస్తూ తీర్మానంలో పాల్గొన్నాయి. వాళ్ళ వాళ్ళ చొరవ ఏ మేరకు ఉన్నది, ఏ మేరకు ముందుకెళ్ళింది, వెళ్ళలేదు అనే విషయం తర్వాత మాట్లాడుకుందాం. కానీ అందరూ ఏకాగ్రంగా తీర్మానం చేశారు. మొట్టమొదటి తీర్మానం జరిగే సమయంలో మా మోత్కుపల్లి నరసింహులన్న విరోచితమైన పోరాటం అసెంబ్లీలో చేశాడు, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు. అప్పుడు మా పిల్లలు బోడిగ శోభ లాంటి వాళ్ళు, మా మేరీ లాంటి వాళ్ళు, కొంతమంది ప్రధాన నాయకత్వం అసెంబ్లీ మీద పోరాటం చేస్తున్న సమయంలో లాఠీచార్జ్ జరిగినప్పుడు మా అన్న గొంతిప్పి అసెంబ్లీలో మొదటి తీర్మానం చేయించాడు. అంటే ఇది క్రెడిట్ అంతా ముందు అసెంబ్లీ తీర్మానం చేయించడంలో మాత్రం మా మోత్కుపల్లి నరసింహులన్నకే ఉంటది. మా పిల్లలు పోరాటం చేశారు. అట్లా మా ఉద్యమానికి పెద్ద దిక్కుగా. అదే సమయంలో మేము ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత మాకందరికి అండదండలు అందించిన వ్యక్తి కూడా మా పెద్దన్నే, మాకు మోత్కుపల్లి నరసింహులన్నే.
మీరు ఒకటి గమనించాలి, రాజకీయ పోరాటం లేకుండా మనం ఏం చేసినా లాభం లేదు. అసలు పవర్ is most important. ఈ రాజకీయ అధికారం సాధించడానికి మార్గాలు ఏమిటో వెతకండి, పదవులు ఎక్కువ వచ్చేటట్టు చూసుకోండి. దానికోసం మనం అందరం కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. మన జాతిని బట్టి ఇంకొక ఎమ్మెల్యే కూడా కావాలి, ఎవరైతారో కానీ అది ముఖ్యమంత్రి ఇష్టం. ఇంకో ఎమ్మెల్యే కూడా కావాలి, సారీ మంత్రి కూడా కావాలి. ఇది కూడా గమనించవలసిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక మంత్రి అయితే ఇంకా బాగుంటుంది, అది గమనించుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా రాబోయే కాలంలో మీ అందరికీ ఒక అన్నగా, లేకపోతే వయసులో పెద్దగుండే తమ్మునిగా మీరు మందకృష్ణ మాదిగ విషయంలో రాంగ్ టాక్ చేయొద్దనేది నా అభిప్రాయం. మీరు ఏదైనా ఉంటే పర్సనల్గా మాట్లాడండి, కానీ పబ్లిక్లో మాత్రం అతన్ని ఏమనొద్దు. అతన్ని మనం అన్ని రకాలుగా గౌరవించాలి. ఎట్లయితే మనకి ABCD వచ్చింది, ఆయన ABCD వచ్చేదాకా పదవి కూడా తీసుకోలేదు. ఏ రాజకీయ పార్టీ దగ్గర ఇస్తామన్నా తీసుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు ఒక కాలంలో ఇస్తామన్నా ఆయన తీసుకోలేదు. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా జాతి కోసం చేసిన పనులు కాబట్టి పనిచేసిన గౌరవిస్తూ ఇంకా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.